లంకలో ఉన్నప్పుడు సీతాదేవికి ఆకలి ఎందుకు వేలేదో మీకు తెలుసా సీతాదేవిని అయితే రావణుడు లంకకు తీసుకు వెళ్లగలిగాడు కాని అక్కడికి వెళ్లాక సీతాదేవి ఆహారం నిద్ర అన్ని మానేసి రామ నామాన్ని జపిస్తూ కూర్చుని ఉంటుంది అలానే ఉంటే సీతాదేవి ప్రాణాలకే ముక్కు ఉందని గ్రహించిన రమదేవుడు భయపడి ఇంద్రుడిని పిలిచి ఒక దివ్యమైన పాయసాన్ని ఇంద్రుడికి ఇస్తాడు దాన్ని తీసుకువెళ్లి అశోకవనంలో ఉన్న సీతాదేవికి ఇచ్చి రమ్మంటాడు దాంతో ఇంద్రుడు నిద్ర దేవుడిని వెంట లంకలో ఉన్న అశోక వనానికి వెళ్లాడు కానీ ఇంద్రుడి ని చూసిన సీతాదేవి రాముడే మార్వేశంలో వచ్చాడేమో అని అనుకుని భయపడుతుంది ఇంద్రుడు నేను రావణుణ్ణి కాదు తల్లి అని ఎంత చెప్పడానికి ప్రయత్నించినా సీతాదేవి వినదు దాంతో దేవతలను ఎలా గుర్తించాలో రాముడు సీతాదేవికి ఇంతకు ముందు చెప్పిన మాటలు గుర్తొచ్చి వైపు పరిశీలనగా చూస్తుంది సీతాదేవి అయితే ఇంద్రుడు ఒక్కసారి కనురెప్పలు కూడా ఆర్పడు తన పాదాలు కూడా నేల మీద తాకవు దాంతో వచ్చింది నిజంగానే ఇంద్రుడు అని భావించి నమస్కరించి ఆ పాయసాన్ని త్రాగేస్తుంది ఆ పాయసం ప్రభావం వల్ల సీతాదేవి లంకలో ఉన్న ంతకాలం ఒక్క మితుకు కూడా ముట్టకుండా రామానామాన్ని జపిస్తూ కూర్చుని ఉంటుంది సీతారాముడు అంటే ఇష్టం ఉంటే అందరూ చెప్పండి జై సీతారాం